హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. త్వరలో శ్రావణ మాసం. ఈ రాశి వారు శివయ్యను ఇలా పూజిస్తే కోటి జన్మల పుణ్యం, కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. హిందూ సంప్రదాయంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నెలలో ఎంతో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తారు. శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. గంగాజలం, పాలతో అభిషేకం చేస్తే పరమేశ్వరుడు ఆశీర్ ఆశీస్సులు లభిస్తాయి. తెలుగు రాష్ట్రాలలో శ్రావణ మాసం ఆగస్టు ఐదున ప్రారంభమై సెప్టెంబర్ మూడున ముగుస్తుంది. అయితే ఉత్తరాది రాష్ట్రాలలో ఫాలో అయ్యే హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ రోజు నుంచి జూలై ఇరవై రెండు శ్రావణం ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో ఏ రాశి వారు శివుణ్ణి ఎలా పూజించాలో వివరించారు ప్రముఖ జ్యోతిష్యులు. మేషం. మేషరాశి వారు శివుణ్ణి ప్రసన్నం చేస్ ప్రసన్నం చేసుకోవడానికి పూజా సమయంలో బిల్వపత్రాలు, ఎర్రచందనం సమర్పించాలి. ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించి భక్తితో పూజించాలి. వృషభం. వృషభ రాశి వారు శివుణ్ణి పాలు, పెరుగు, గంగాజలంతో పూజించాలి. ఫలితంగా అదృష్టం వర్తిస్తుంది, సంపద కలుగుతుంది. అదేవిధంగా మహామృత్యుంజయ యంత్రం మంత్రం లేదా ఓం గణేశ్వరాయ నమః మంత్రాన్ని జపించడం వల్ల ఫలితం ఉంటుంది. ఈశ్వరుడికి కృప లభిస్తుంది. ఈశ్వరుడి ఈశ్వరుడి కృప లభిస్తుంది. మిథునం. ఈ రాశి వారు శ్రావణ మాసంలో నీటిలో పెరుగు కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. చెరుకు రసం నైవేద్యాన్ని సమర్పించాలి. ఫలితంగా శివుని ఆశీస్సులు పొందవచ్చు. కర్కాటకం. శ్రావణ మాసం కర్కాటక రాశి వారు శివుణ్ణి తెల్ల రంగులో ఉండే పుష్పాలు, గంధం, ఆవు పాలు సమర్పించాలి.
సింహం. ఈ రాశి వారు శ్రావణ మాసంలో శివుణ్ణి ఆరాధించేటప్పుడు నీటిలో బెల్లం కలిపి అభిషేకం చేయాలి. గోధుమలు, ఎర్రటి పూలు కూడా సమర్పిస్తే శుభప్రదం శుభప్రదంగా భావిస్తారు. కన్య కన్యా రాశి వారు పూజా సమయంలో దువ్వ, తమలపాకు, దాతుర, గంగాజలంతో శివుణ్ణి పూజించాలి. దీంతో శివుని దయ, కరుణ లభిస్తుంది. తుల. ఈ రాశి వారు శ్రావణ మాసంలో తెల్ల చందనం, గంగాజలం, పెరుగు, తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఫలితంగా శివుని ఆశీస్సులు లభించే శుభం కలుగుతుంది. వృశ్చికం. వీరు శివుణ్ణి ప్రసన్నం చే ప్రసన్నం కోసం ఎరుపు గులాబీలు లేదా ఎరుపు రంగు పువ్వులు, బిల్వ పత్రాలు సమర్పించి పూజ చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ధనుస్సు. ధనుస్సు రాశి వారు ఆవు పాలతో పసుపు కలిసి కలిపి శివుణ్ణి పూజించాలి. శనగపిండితో తయారు చేసిన తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. మకరం. ఈ రాశి వారు శ్రావణ మాసంలో శివుణ్ణి నీలి రంగు పుష్పాలు, బిల్వపత్రాలు, జమ్మి ఆకు, దాతురాలతో పూజించాలి. కుంభం. కుంభరాశి వారు శివుణ్ణి నీలిరంగు పువ్వులు, చెరుకు రసం, జమ్మి పువ్వులు పూజలో సమర్పించాలి. భక్తి భావంతో శివ పూజ చేస్తే జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. సంపద సృష్టికి ఆదాయ మార్గాలు మీ దరిచేరుతాయి. మీనం. మీనరాశి వారు శ్రావణ మాసంలో పసుపు రంగు పూలు, చెరుకు రసం, కుంకుమను పాలతో కలిపి శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.